ఎంట్రీ కాగానే లోపల గణేష్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ గణేష్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ గణేషుని దర్శనం చేసుకొని గణేష్ టెంపుల్ ఇది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ చూస్తున్నాం. ఇక్కడ అంతా మొత్తం ఇక్కడ తుల్జాపూర్ వచ్చిన ఫస్ట్ షాపింగ్ కాంప్లెక్స్ నుంచి నడుచుకుంటూ టెంపుల్ మెయిన్ కామాన్ ఇది. ఇక్కడ మనం అంతా చూస్తున్నాం. ఈ ఎంట్రీ నుంచి లోపలికి ఎంట్రీ అవుతుంటారు. ఇక్కడ అంతా భక్తులు అంతా పోవడానికి దర్శనానికి. ఎంట్రీ గేట్ ఇది, మొత్తం ఎంట్రీ గేట్ ఇది. ఇట్లా లోపలికి పోతాం టెంపుల్ గుడి లోపలికి వస్తున్నాము, గుడి లోపలికి వెళ్తున్నాం. ఇది ఎంట్రీ ప్రాంగణం, ఇది మొత్తం ఎంట్రీ ప్రాంగణం ఇదంతా. ఇది అవుట్ బయటకు వెళ్ళేటప్పుడు ఇట్లా వెళ్తుంటారు భక్తులంతా. మొత్తం రాతి కట్టడం ఉన్నది మొత్తం పెద్దగా. ఇక్కడ స్నానాల గుండం ఇది. ఇక్కడ తుల్జాపూర్ లో స్నానాల గుండం, స్నానాలు చేస్తున్నారు భక్తులంతా. మొత్తం రాతి కట్టడాలే మొత్తం ఇక్కడ అంతా రాతి కట్టడాలతో పురాతనమైన దేవాలయం, కొన్ని వేల సంవత్సరాలది. ఇక్కడ మొత్తం గుండాల స్నానాలు చేస్తారు. ఇక్కడ మొత్తం వాటర్ పోస్తుంటారు భక్తులంతా. శివయ్య విగ్రహం ఉన్నది. శివయ్య విగ్రహం ఇక్కడ నీళ్ళు పోస్తుంటారు భక్తులు. మొత్తంలో భక్తులు ఇలా పోస్తుంటారు. ఇక్కడ నీళ్ళు శివయ్య ఎక్కడి నుంచి వస్తాయనే తెలియదు. ఇది అంతు పట్టది కొన్ని వందల రాతితో ఇక్కడ కట్టి ఉన్నది. మొత్తం నీళ్ళు పోస్తుంటారు అందరూ ఇక్కడ.
బయటకు వచ్చినాం. అన్ని గుడి చుట్టూ అన్ని విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మొత్తం అన్ని విగ్రహాల దర్శనం చేసుకుని వెళ్తుంటారు. ఎల్లమ్మ దేవి విగ్రహం ఇక్కడ గుడిలో కళ్యాణ్ చూస్తుంది ఎల్లమ్మ తల్లి. లక్ష్మీనరసింహ స్వామి మందిరం ఇది గుడి వెనకాల ఉంటది. ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి మందిరము, అందరు భక్తులు దర్శనం చేసుకుంటుంటారు. ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి జై దర్శనం చేసుకోవాలి. ఇది గుడి వెనకాల పార్కింగ్ చేసి గుడిలోకి వస్తుంటాం. ఇది గుడి దర్శనం బ్యాక్ సైడ్. ఈ దర్శనంతో పాటు ఈ అభిషేకాన్ని దర్శనం కూడా ఇదే లైన్ లో నుంచి వెళ్తుంటాం బ్యాక్ సైడ్. దత్తాత్రేయ స్వామి ఈ విగ్రహం ఉంటుంది, దర్శనం చేసుకుంటారు భక్తులంతా. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది. మొత్తము అంతా దర్శనం చేసుకొని స్వామికి గుడి వెనకాల ఈ విగ్రహాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ చింతామణి రాయి అని అంటారు. ఇక్కడ చింతామణి రాయి, ఇక్కడ అందరూ డబ్బులు 10 రూపాయలు ఇక్కడ కాయను పెట్టి తీసుకుంటారు. ఈ రాయి తిరిగితే వాళ్ళ మొక్కులు ఖచ్చితంగా అయితే అని నమ్మకం. చింతామణి రాయికి చాలా మంది భక్తులు ఇక్కడ కాయన్కు వాళ్ళు పెడుతున్నారు. రాయి పెట్టేసి మొక్కుతారు. ఆ రాయి తిరిగింటే కంపల్సరీ తిరిగింది చూడండి, రాయి తిరిగింది, మొక్కులు వాళ్ళది సఫలం అయితే అని భవానమ్మ తల్లి చింతామణి రాయి వెళ్తుంటారు. పైనుంచి వచ్చి ద్వారంలో వచ్చి ఇట్లా వెళ్తుంటారు అభిషేకానికి వెళ్ళే భక్తులు. ఇక్కడ వచ్చినాక అందరికి మొత్తం ఇక్కడ అభిషేకం చేసుకు వచ్చినాక ఇక్కడ ఆరతి ఇచ్చి బొట్లు పెడుతుంటారు. పండితులు చూస్తున్నాం కదా, పండితులు ఇట్లా బొట్లు పెట్టి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. భవానమ్మ తల్లి ఇక్కడ విగ్రహం ఉంటే పైన నుంచి కూడా మనకు ఇలా కనిపిస్తుంది. లోపల గుడిలో ఉన్న అమ్మవారు మనకు కనిపిస్తున్నారు, చూస్తున్నారు. లోపల పంతులు అక్కడ పూజ చేస్తున్నాడు. లోపల విగ్రహం అది. బయట ఇక్కడ వచ్చినాక ఇక్కడ విగ్రహం అమ్మ భవానమ్మ విగ్రహం చూస్తున్నారు. లోపల విగ్రహం కూడా కనిపిస్తుంది మనకు. చూడండి ఇక్కడ విగ్రహం, లోపల విగ్రహం మనం ఇక్కడ టీవీలో చూస్తున్నాం. ఇప్పుడు అమ్మవారి విగ్రహం దర్శనం చేస్తున్నాం. పంతులు పూజ చేస్తున్నారు. జై బోలో తుల్జాభవాని మాత. శివాజీ మహారాజ్ కట్టించిండు అనే ఒక దాని విశిష్టత ఉంది. శివాజీ మహారాజ్ ఈ మహారాష్ట్రను ఏలిన దాంట్లో శివాజీ మహారాజ్ పాత్ర మొత్తం ఆయన విశిష్టత ఉంది. శివాజీ మహారాజ్ కట్టించాడు తుల్జాపూర్ టెంపుల్. చుట్టూ గుడిలో ఇవన్నీ షాప్, బట్టల షాపులు ఇవన్నీ ఉన్నాయి చూస్తున్నాం కదా. మొత్తం గుడి మొత్తం గోపురం కూడా చూస్తున్నాం. గోపురం కూడా చాలా ఎత్తులో ఉంటది. ఇక అంతా భక్తులు తుల్జాపూర్కు వచ్చి భక్తులు మొక్కులు చెల్లిస్తుంటారు. ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తం పురాతన ఘట్టం, కొన్ని వందల సంవత్సరాలు ఇక్కడ దర్శనాలు చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చోవడానికి ఇంత పై దాకా మెట్లు ఇచ్చారు. ఎందుకంటే స్థలం సరిపోదు కాబట్టి ఎంత దగ్గర దగ్గర 50-60 ఫీట్లు ఎత్తులో ఉంటాయి మెట్లు. అందరు భక్తులు ఇక్కడ కూర్చొని దర్శనాలు చేసుకుంటుంటారు. ఇది చాలా పవిత్రమైన క్షేత్రం. తుల్జాపూర్ మొక్కులు కొంగు బంగారంగా తులుస్తున్నారు. ఇక్కడ మొక్కులు అన్ని చెల్లించుకుంటారు. ఇక్కడ ఏ మొక్కు అయినా తీరుతుంది అనేది నమ్మకంతో. జై తుల్జాభవాని మాత తుల్జాపూర్.
పూర్ దేవస్థానం తుల్జామాతాకి జై.
मेरा नाम तुषार तुलदास भोसले, बाबा साहेब भोसले। मैं तुलजापुर से बात कर रहा हूँ। ये माता जी का पंडित हूँ मैं। ये जो माता जी का मंदिर है, ये 400 साल पुराना है। छत्रपति शिवाजी महाराज ने ये मूर्ति बिठाए वाले, उनका वंशज है ये। ऐसा ये तुलजापुर तुलजा भवानी माता शिवाजी महाराज की कुल देवता है। ये पूरा महाराष्ट्र का कुल स्वामी माता जी है।